ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నాం అద్భుతమైన శ్రీ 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 మార్కండేశ్వర్ మహాదేవ టెంపుల్. సాక్షాత్తు సప్త ఋషుల్లో ఒకరైన మృకండి మహాముని కుమారుడు శ్రీ మార్కండేయ మహర్షి అల్పాయుషు 16 సంవత్సరాలకు చనిపోతాడని తెలిసి శివభక్తితో, శివ తపస్సుతో, శివ ధ్యానంతో మృత్యుంజయుడై చిరంజీవి అయిన అద్భుతమైన క్షేత్రం ఈ శైవక్షేత్రమే ఈ మార్కండేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఇది ఎక్కడుందనుకుంటారా? సాక్షాత్తు ఒరిస్సా స్టేట్లోని భువనేశ్వరి క్షేత్ర భువనేశ్వర్లో పూరి జగన్నాథ్ సుమారు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ అద్భుతమైన శైవక్షేత్రం. దర్శించి తరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
హరే కృష్ణ Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అదిగో దర్శించండి ఫ్రెండ్స్, అద్భుతమైన తీర్థ స్నానం చేసుకొని ఇక్కడ విశేషం స్థలమహత్యం ఉంది. ఇక్కడ సాక్షాత్తు మృకండి మహామునికి ఒక కుమారుడు పుడతాడు. ఆయన అల్పాయుషు 16 సంవత్సరాలు చనిపోతున్న వరం ఉంటుంది. అటువంటి ఆయన ఇక్కడ విశేషంగా తపస్సు చేసే శివుని శివానుగ్రహం పొంది సాక్షాత్తు యమధర్మరాజే యమపాశంతో ప్రాణాలు తీసుకోవడానికి వస్తే సాక్షాత్తు శివుడే వచ్చి ఆ యమధర్మరాజునే తన్ని ఆయనకి చిరంజీవితత్వం ఇచ్చాడు. అటువంటి అద్భుతమైన క్షేత్రం ఇది. అందుకే ఇది ఆయన ఆ ఋషి పేరుతోనే శ్రీ శ్రీ మార్కండేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అని. ఆ మార్కండేయ ఋషి సప్త చిరంజీవుల్లో ఒకరు మహానుభావుడు. అద్భుతంగా శివపురాణంలోను మార్కండేయ మహాపురాణాలను ఈ మార్కండేయ ఋషి అద్భుతమైన కథ మనకు తెలుస్తుంది. అటువంటి అద్భుతమైన క్షేత్రం అదిగో దర్శించండి. ఎన్నో అద్భుత దేవతామూర్తులను దర్శించి తరించండి ఫ్రెండ్స్. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కనండి. ఇటువంటి పరమ పుణ్యక్షేత్రాలు దర్శించాలనుకుంటే మా యూట్యూబ్లో ఎన్నో అద్భుతమైన టెంపుల్ వీడియోస్ ఉన్నాయి, దర్శించండి, తరించండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఓం నమ శివాయ. సాక్షాత్తు మార్కండేయ ఋషి రచించిన అద్భుతమైన మృత్యుంజయ మహామంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమేవ బంధనాత్ మృక్షోర్య మోక్ష మామృతాత్. ఈ అద్భుతమైన మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి, సాక్షాత్తు శివానుగ్రహం పొందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారికమేవ బంధనాత్ మృక్షోర్య మోక్షమామృతాత్. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 గంటల దాకా ఉంటుంది. ఇది గమనించవలసిన ప్రార్థన భక్తులకి అది. అలాగే ఫ్రెండ్స్, ఓం నమ శివాయ.
ఈ క్షేత్రంలో శివలింగం ముక్కలు ముక్కలు అయిపోయి ఉంటుంది. ఎందుకంటే అదిగో చూడండి, లోపల వీడియో తీసే అవకాశం లేదు. అక్కడ శివలింగం పట్టుకొని సాక్షాత్తు ఆ మార్కండేయ ఋషి తపస్సు చేస్తే ఆ శివలింగం ఉద్భవించాడు ఆ మహాదేవుడు, ఆ భక్తవత్సలుడు, ఆ దేవాదిదేవుడైన ఆ పార్వతి వల్లభుడు అక్కడ ఉద్భవించి ఆ యమధర్మరాజునే ఒక తన్నుదన్నాడు. తర్వాత ఆ ఋషికి చిరంజీవిత్వం ఇచ్చాడు. అటువంటి ఎంతో అద్భుతమైన క్షేత్రం ఈ శ్రీ శ్రీ మార్కండేశ్వర మహాదేవ టెంపుల్. అందరూ దర్శించండి. సాక్షాత్తు ఆ ముక్కంటీశ్వరుని, ఆ గంగాధరుణ్ణి దర్శించి తరించి మనసులో ఓం నమ శివాయ అని స్మరించండి. ఓం నమ శివాయ.